హలో అందరికీ. నేను నువ్వులతో లడ్డూలు చేశాను. ఇది ఎలా చేయాలనేది ప్రాసెస్ చూద్దాము. ముందుగా అయితే నువ్వుల్ని బాగా చెరుక్కోవాలి. అమ్మ ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టారు. ఇంకా కొంచెం అదే దుమ్ము అలా ఏమో వస్తుంటే నేను చెరిగాను. అలా నీట్గా చెరిగాక కొద్దిగా వేయించుకోవాలి నువ్వుల్ని. మేమైతే నల్ల నువ్వుల్నే తీసుకుంటున్నాము. ఇది ఒక కప్కి తీసుకున్నాము. ఒక కప్పు నువ్వులైతే ఒక హాఫ్ కప్పు బుడ్డలు వేసుకుంటున్నాము. ఇంకొక హాఫ్ బడ్డీ దాకా కొబ్బరి. ఇవి బాగా తురిమి మిక్సీ పట్టుకోవాలి. బుడ్డలను కూడా బాగా వేయించుకోవాలి. కొబ్బరి చిన్న చిన్న ముక్కలు కోసి మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే ఇట్లా తురిమేసి మిక్సీ పట్టవచ్చు. బాగా ఫైన్గా పౌడర్ అయ్యేటట్లు మనము మిక్సీ పట్టుకోవాలి. లేదు కొబ్బరి అక్కడక్కడ సన్నగా ఇట్లా తురిమిన కొబ్బరి తగిలితే బాగుంటుందని అనుకునే వాళ్ళు డైరెక్ట్గా అలానే వేసుకోవచ్చు కొబ్బరిని. లేదు అక్కడక్కడ తగిలితే అంత పిల్లలు ఇష్టపడరు అన్నప్పుడు బాగా తురిమేసి దాన్ని బాగా పౌడర్ చేసి పెట్టాలా. అందులో ఒక ఒక పది యాలకులు కూడా వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలా. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, యాలకులు ఖచ్చితంగా వేసుకోవాలి. ఒక కప్పు నువ్వులు, ఇంకా అదే కప్పుతోనే మెజర్మెంట్ ఒక హాఫ్ కప్పు బుడ్డలు. ఉత్త నువ్వులే ఉన్నా కానీ కొంచెం చేదు అనిపిస్తుంది నువ్వుల లడ్డు అయితే, అందుకే నాకైతే ఇష్టం లేదు. ఉత్త నువ్వులు బెల్లం వేసిన లడ్డు అయితే నాకు ఇష్టం లేదు. అందుకనే అమ్మ నాకు రెగ్యులర్గా ఇలానే చేస్తారు. ఈసారి నేను నేర్చుకొని అమ్మ దగ్గర నేనే చేశాను. అమ్మ చెప్తుంటే చాలా టేస్టీగా అనిపించింది నాకైతే. నువ్వుల్ని పొడి చేసి పెట్టేసుకోవాలి. కొద్దిగా లైట్గా పొట్టు తీసేసి బుడ్డలకి వాటిని కూడా మిక్సీ పట్టుకోవాలి.
ఈ బుడ్డల పొడి ఇవన్నీ వేయటం వల్ల మంచిగా బ్యాలెన్స్ అయిపోయింది అంతా. కొబ్బరి, బుడ్డలు ఇవన్నీ వేయటం వల్ల అంత చేదు అనిపిలా, బాగా ఇష్టపడి తినొచ్చు. ఇలాగానే చేసుకున్నామంటే నువ్వుల లడ్డుని. ఇంకా పొడి చేసిన బెల్లమే తెచ్చారు నాన్న, అందుకని ఇది ఒక కప్ వేసాము. సరిపోయింది ఒక కప్కి, కరెక్ట్గా ఉండే తీపి. మరీ ఎక్కువ తీయగైనా మనము తినలేము. బాగా కరెక్ట్ ఉంది. వాటిని కూడా ఒకసారి మిక్సీ పట్టి వేసేసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ పౌడర్స్ని మనము లడ్డులాగా ప్రిపేర్ చేసుకోవడమే. ఇంకా ఇందులోకి నెయ్యి కానీ ఏది వేయలేదు, పాలు కూడా ఏం వేయలేదు. దానంతకదే బాగా దగ్గరికి మనము లడ్డు పట్టామంటే చాలా బాగా వచ్చేసింది. ఫస్ట్ ఒక టూ త్రీ లడ్డూస్ దాకా నాకు సతాయించింది, తర్వాత బాగా వచ్చింది పట్టడానికి. అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి కిందికి మీదికి. ఒకటొకటి బాగా లడ్డులాగా చేసుకొని పెట్టుకోవాలి. ఒక టెన్ అలా చేసేసాక ఇంకా నేను బాగా ఈజీగా అయిపోయింది చేయటం అయితే. ఫాస్ట్ ఫాస్ట్గా కూడా చేసేసినాను. చాలా సింపుల్ అనిపించింది ఐటమ్ అయితే. దీనిలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అమ్మాయిలకి చాలా మంచిది. ఇంకా పెద్ద ఏజ్ వాళ్ళు అందరూ బాగా తినొచ్చు. కొంచెం వేడైనప్పుడు ఒక్కటి అవాయిడ్ చేస్తే సరిపోతుంది. అంత మంచి ఇంగ్రీడియంట్ ఇది. మా పెద్ద బాబు అయితే ఆడుకుంటుండే, చిన్న బాబు నేను ఎత్తుకోవాలని తనకలాడుతున్నాడు.
మా చిన్న బాబు అయితే అంతవరకు వేయించిన బుడ్డలుంటే తీసుకొని తిన్నాడు. ఇవాన్కైతే అమ్మ లడ్డు తినిపిస్తున్నారు. సూపర్ సూపర్ అంటున్నాడు.
ఇట్లా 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 వేయాలి. ఫింగర్స్ పైకి లేయాలి. ఇవి రెండు ఇట్లా ఉండాలి. సూపర్, వెరీ గుడ్. దా దారా, తొందర రారా, తొందర రారా. తమ్ముడు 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 అట్లా ఇదిలించుకొని రావద్దు చిన్న. తమ్ముడిని ప్రేమతో పలకరి. దారా రే శాంత్ ఇట్లా.
నేను ఎత్తుకోవాలని ఏడుస్తున్నాడు మా చిన్న బాబు అయితే. ఇంకా కొన్ని లడ్లు అయితే బాబుని ఎత్తుకొనే చేసేసాను. నువ్వుల లడ్డు అయితే ఇంకా ఫైనల్గా రెడీ అయిపోయినాయి లడ్డూలు.
నువ్వుల లడ్లు రెడీ అయినాయి. నేను టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది చేసుకోవడం అయితే. మనము ఈ నువ్వుల్లో బుడ్డలు కొబ్బరి వేసినందుకు బాగా బ్యాలెన్స్ అయింది టేస్ట్ అంతా. ఉత్త నువ్వులున్నా మనకు చేదు అనిపిస్తుంది. ఓమా ఏంది వీడు వీడు మా ఇవాన్ కూడా చాలా ఇష్టపడి తిన్నాడు. మీరు ఒకసారి ఇలానే ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.